హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? మేము చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Rishi's world. ఇప్పటి వరకు రిషి వీడియోస్ అన్నీ మీరు చూశారు, అందుకోసం మీ అందరికీ చాలా thanks. అలాగే ఈ వీడియో ఏంటంటే, ఇప్పటివరకు రిషి ఏం చేస్తున్నాడో చూశారు కదా. ఈ వీడియోలో రిషి పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నాడు, తర్వాత ఎటువంటి చేంజెస్ అనేవి తనకి వచ్చినాయి, ఆటిజం లక్షణాలు అంటే ఆటిజం సిమ్టమ్స్ ఎప్పుడు తనలో మేము చూసాము, ఎలా తను చేంజ్ అయ్యాడు అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. రిషి బర్త్ డేట్ వచ్చేసి December two thousand eighteen, date sixteen అనమాట. పుట్టినప్పుడు బాబు చాలా బాగున్నాడు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమీ కూడా లేవన్నమాట. చాలా హెల్తీగానే ఉన్నాడు. బాబు పుట్టిన తర్వాత పుట్టినప్పటి నుంచి త్రీ ఇయర్స్ వరకు కూడా అన్నీ నార్మల్గానే జరుగుతూ వచ్చాయన్నమాట. నడవడం కానీ, ఏడవటం, తినటం ఇలాంటివి అన్నీ కూడా మంచిగానే ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అనేది బాబులో మేము చూడలేదన్నమాట త్రీ ఇయర్స్ దాటే వరకు కూడా. అండ్ ఈ త్రీ ఇయర్స్లో ఒక్కటి మాత్రమే తనకి ఉండేదన్నమాట. అదేంటంటే మాట్లాడలేదు, జస్ట్ ఆ ఒక్కటి మాత్రమే ఉండేది. మాట్లాడడం అంటే అసలు ఏమీ మాట్లాడకుండా లేడు. రైమ్స్ పాడేవాడు, ఆల్ఫాబెట్స్ చెప్పేవాడు, ఇవన్నీ చేసేవాడు అనమాట. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు మేమేమనుకున్నామంటే మాటలే కదా వస్తాయిలే, ఆల్రెడీ ఎట్లాగో ఈ పా రైమ్స్ పాడుతున్నాడు, ఆల్ఫాబెట్స్ చెప్తున్నాడు కదా, మాటలు కూడా వచ్చేస్తాయని మేము కూడా అనుకున్నాము. పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు కూడా మగపిల్లోడు కదా ఫైవ్ ఇయర్స్కి వస్తాయి అనేసరికి ఓకే మాకు కూడా వస్తాయిలే అనిపించింది అనమాట. సో అదొక డిలే, ఆ ఒక్క డిలే మాత్రమే ఉండేది. పాటలు పాడేవాడు, రైమ్స్, ఆల్ఫాబెట్స్ అన్నీ చెప్పేవాడు, కానీ మాట్లాడేవాడు కాదు. నాకు ఇది కావాలి, అది కావాలి, అమ్మ అని పిలవటం కానీ అవేమీ ఉండేవి కాదనమాట. సో ఆ డిలే ఒక్కటి మాత్రమే బాబులో ఉంది. తర్వాత బాబు పుట్టినప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే అదొక స్వీట్ మెమరీ కదా, దాన్ని దేంతో కూడా మనము పోల్చలేమన్నమాట. మనం మనకి పేరెంట్స్గా పిల్లలు పుట్టినప్పుడు ఉండే ఆనందం అనేది దేంతో కూడా పోల్చలేనిది. అదొక మెమరీ కదా మనందరికీ కూడా. మేము కూడా అలాగే బాబు పుట్టినప్పుడు చాలా హ్యాపీగా ఇంట్లో రిలేటివ్స్ అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంటే ఇంకా బాబు పుట్టాడు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా ఉన్నాము. బాబు పుట్టినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు కదా, సో చాలా హ్యాపీగా ఉన్నాము. త్రీ ఇయర్స్ వరకు కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. బాబు అన్నీ మంచిగానే పుట్టాడు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి మంచిగా ఉన్నాము. బాబు పుట్టినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు కదా, సో చాలా హ్యాపీగా ఉన్నాము. త్రీ ఇయర్స్ వరకు కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. అయిపోయిన తర్వాత ఫోర్ ఇయర్స్ ఫోర్త్ ఇయర్లోకి వెళ్ళబోతున్నాడు. అప్పుడు మేము బాబు ఫోర్ ఇయర్స్ ఫోర్త్ ఇయర్లోకి వెళ్తున్నాడు కదా, స్కూల్లో జాయిన్ చేద్దాము, ఫస్ట్ డే స్కూల్కి ఎలా వెళ్తాడో బాబు, పిల్లలిద్దరిని కలిపి స్కూల్లో జాయిన్ చే ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తారు అని అలాగా, అంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మంచి పొజిషన్లో వాళ్ళని చూడాలి, ఇలాంటి డ్రీమ్స్ ఉండే అనమాట మా పిల్లల మీద మాకు. సో ఫోర్త్ ఇయర్ వచ్చింది, బాబుని స్కూల్లో జాయిన్ చేద్దామని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న టైం అనమాట. ఆ ఆ యొక్క ఇయర్లో జరిగిన చేంజెస్ అనేది ఎప్పటికి కూడా మర్చిపోలేనివి. సో అటువంటి హ్యాపీనెస్లో ఉన్నాము మేమైతే. సో ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి బాబులో చూసిన లైఫ్ ఒకటి, త్రీ ఇయర్స్ వరకు బాబు ఉన్న లైఫ్ ఒకటి, త్రీ ఇయర్స్ తర్వాత ఫోర్త్ ఇయర్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి బాబు లైఫ్లో ఎన్నో చేంజెస్ అనమాట. ఇటువంటి చేంజెస్ బాబుకు వస్తాయని మేము అనుకోలేదు, బాబు ఇట్లా అవుతాడని కూడా మేము అసలు అనుకోలేదన్నమాట. మా డ్రీమ్స్ అన్నీ కూడా అప్పు మేము అనుకున్నవి ఏవి నెరవేరవు అనేది అప్పుడు తెలిసిందనమాట మాకు. అంటే ఏదో అనుకుంటున్నాం కానీ లైఫ్ బాగా ఎట్లా టర్న్ అయిందంటే ఊహించని విధముగా లైఫ్ టర్న్ అయిపోయింది బాబుది. అప్పుడు స్టార్ట్ అయినాయి ఫోర్త్ ఇయర్లో బాబుకి. ఎట్లా ఉండేవాడు అంటే అంటే చేంజెస్ అనేది మేము చూసాం అంతేకాని బాబుకి ఆటిజం అని అప్పుడు మాకు తెలియదు అనమాట. ఎందుకంటే ఆటిజం అనేదే తెలియదు, ఆటిజం వర్డ్ కూడా ఎప్పుడు వినలేదు, ఆ సిమ్టమ్స్ కూడా ఏమీ తెలియదండి. బాబులో చేంజెస్ వచ్చినాయి, ఆ చేంజెస్ మాత్రం మేము గమనించాము. ఎలా ఉండేవాడు అంటే బాగా ఎగురుతూ ఉండేవాడు, ఎప్పుడు జంపింగ్ అనేది బాబుకి ఎప్పుడు ఉండేదన్నమాట. ఫోర్త్ ఇయర్ నుంచి ఎప్పుడు జంపింగ్ చేస్తూ ఉండేవాడు. ఫోర్త్ ఇయర్ స్టార్టింగ్ నుంచి బెడ్ మీద ఎక్కినా జంప్ చేస్తాడు, విండోస్ నుంచి జంప్ చేస్తాడు, సోఫాస్ మీద, చైర్స్ మీద ఎక్కడ ఎక్కినప్పటికీ పైనుంచి కిందకి జంప్ చేసేస్తాడు అనమాట. నేను పడిపోతాను అని కూడా భయం ఉండదన్నమాట, కింద పడితే దెబ్బ తగులుతుంది అని కూడా ఉండదు. ఆ హైట్ కూడా చూసుకోడు అనమాట, దూకేస్తూనే ఉంటాడు. షెల్ఫ్లు ఎక్కేవాడు, షెల్ఫ్ల నుంచి దూకుతూ ఉండేవాడు. ఇలా ఇలాంటి ఒక సిమ్టమ్ అనేది మేము చూసాము. తర్వాత స్పిన్నింగ్ ఎక్కువ ఉండేవాడు, తర్వాత స్పిన్నింగ్ ఎక్కువ రౌండ్ తిరుగుతూ ఉండేవాడు, తన చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉండేవాడు. కళ్ళు తిరుగుతాయి, కింద పడతాడని మాకు భయం వేసేది, కానీ తనకి ఎటువంటి భయం ఉండేది కాదు, తిరుగుతానే తిరుగుతూనే ఉండేవాడు అనమాట. అలాగే చూ స్పిన్నింగ్ ఆబ్జెక్ట్స్ కూడా, అంటే ఏదైనా టాయ్ తీసుకురావడం, దాన్ని తిప్పమని చెప్పడం మాకు ఇచ్చి, దాన్ని తిప్పినప్పుడు ఏం చేసేవాడు, గ్రౌండ్ మీద పడుకొని దాన్ని ఇట్లా ఇట్లా చూసుకుంటా సైడ్కి దాన్ని ఎట్లా తిరుగుతుందో దాన్ని చూస్తూ ఉండేవాడు కళ్ళ. అలాగే ఎప్పుడు కూడా ఒక్క చోట మాత్రం కూర్చుని ఉండేవాడు కాదు, ఎప్పుడు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉండేవాడు. ఎంత కూర్చోబెట్టడానికి ట్రై చేసినప్పటికీ అసలు అవ్వదనమాట, తిరుగుతూనే ఉంటాడు, జంప్ చేస్తూనే ఉంటాడు. అలాగే ఇంకొక సిమ్టమ్ ఏం చూసామంటే నెయిల్స్ కట్ చేయించుకునేవాడు కాదనమాట. నెయిల్ కట్ చేయడానికి తీసుకొచ్చి కూర్చోబెట్టామంటే ఎంత ఏడ్చేవాడంటే పక్కకి తోసేసి ఇంకా వెళ్ళిపోయేవాడు పరిగెత్తుకుంటా, వద్దు అని చెప్పేసి అనమాట. అంతగా అసలు నెయిల్స్ కట్ చేసుకోవడానికి కూడా సపోర్ట్ చేసేవాడు కాదు. అండ్ అలాగే ఇంకొకటి ఏం చూసామంటే హెయిర్ కట్కి చాలా ఇబ్బంది అయ్యేది. హెయిర్ కట్ చేయించుకోవడానికి తీసుకెళ్తున్నామంటే అదొక పెద్ద యుద్ధం అనమాట బాబుతో. అసలు హెయిర్ కట్ చేయించుకోవడానికి సపోర్ట్ చేసేవాడే కాదనమాట. హెయిర్ కట్ అంటే చాలు ఇక చాలా ఏడ్చేసేవాడు. అక్కడికి ఎంత ఏదో ఒక విధంగా బలవంతంగా తీసుకెళ్ళినప్పటికీ వాళ్ళ డాడీని రక్కేయటము, గిచ్చేయటము ఇలాంటి బిహేవియర్ ఉండేది బాబులో. బాగా ఏడ్చేసి గోల పెట్టేసి సపోర్ట్ చేసేవాడు కాదు హెయిర్ కట్ చేయడానికి బాబు అయితే. ఇట్ ఇలా ఇదొక సింప్టమ్ బాబులో చూసామండి మేము. అలాగే ఎవరిని కూడా పట్టించుకోడు అనమాట. తన లోకమేంటో తనకంతే. ఒక మూలన కూర్చోను, ఒక ప్లేస్లో కూర్చోను, తనంతట తను ఆడుకుంటాడే కానీ ఎవరిలో కలవడు, ఎవరిని పట్టించుకోడు, పిలిచినా పలకడు, చూడడు అనమాట. ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ వాళ్ళు పిలిచినా కానీ వాళ్ళ వైపు చూడడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడడు అనమాట. అందరి దగ్గర ఉండేవాడు. ఎవరి దగ్గర అయితే తను వెళ్ళేవాడో వాళ్ళనే అసలు నాకు వీళ్ళెవరో తెలీదు అన్నట్టు మర్చిపోయినట్టు అసలు వెళ్ళేవాడు కాదు. వాళ్ళ దగ్గరికి వెళ్తేనే ఏడ్చేసేవాడు అనమాట. అంటే వీళ్ళెవరో నాకు తెలీదు అన్నట్లు బాగా ఏడ్చేసేవాడు. వాళ్ళు ఎత్తుకున్నా కానీ, ఇంట్లో వాళ్ళు ఎత్తుకున్నా కానీ ఒప్పుకునేవాడు కాదు, వచ్చేసేవాడు. అండ్ అలాగే నేను లేకుండా ఎవరితో పాటు బయటికంటూ వెళ్ళేవాడు కాదు. అండ్ అసలు నేను లేకుండా బయటికి వెళ్ళేవాడు కాదనమాట. సపోజ్ ఎలా అంటే అసలు ఫాదర్కి సన్కి ఎలాంటి ఎఫెక్షన్ ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. సో అలాంటిది వాళ్ళ ఫాదర్తో హెయిర్ కట్ చేయించుకోవడానికి కూడా బయటికి వెళ్ళేవాడు కాదు. ఒకవేళ హెయిర్ కట్ తీసుకెళ్తున్నా నన్ను పట్టుకొని లాక్కెళ్ళేవాడు అనమాట. నేను లేకుండా అసలు ఇంకెవ్వరితో బయటకు వెళ్ళడానికి అసలు ఒప్పుకోలేదు ఆ ఇయర్లో అయితే మాత్రము. అదొక సింప్టమ్ అనేది, చేంజెస్ అనేది బాబులో మేము చూసామన్నమాట. అండ్ అలాగే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, సపోజ్ ఒక బర్త్డే పార్టీ జరుగుతుంది అన్నయ్యది, వాళ్ళ అన్నయ్యదే అనుకోండి, ఇంకా ఎంతమంది అయినా రానివ్వండి, అక్కడ ఎంత ఎంత క్రౌడ్ అయినా ఉండనివ్వండి, తను మాత్రం వెళ్ళిపోయి ఒక మూలన కూర్చొని ఆడుకుంటాడు అనమాట. ఎంతమంది ఉన్నా కానీ అసలు ఇంకా రాడు, వాళ్ళు కలవడు అనమాట. ఇష్టపడడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎంత దగ్గర తీసుకున్నా వెళ్ళిపోతాడు ఏడ్చుకుంటూ, తనకి కావాల్సింది తను చేయాల్సిందే, అట్లా ఉండేవాడు అనమాట. అలాగే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళామంటే అసలు ఎలా ఉండేవాడు అంటే అసలు ఆగేవాడు కాదనమాట. ఎంత క్రౌడ్ ఫంక్షన్ అయినా అందరూ మమ్మల్ని చూడాల్సిందే అనమాట. అంతగా చిరాకు చేసి అంతగా ఇబ్బంది పెట్టేవాడు, బాగా ఏడ్చేసేవాడు అనమాట. తనకి ఇష్టమైంది చేయాలంతే, తనకి ఇష్టమైంది వెళ్ళిపోవాలి, తనకి ఎటు ఇష్టమైపించిందో ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. పట్టుకొని ఆపామంటే ఇంకా అసలు ఆగడు, ఇంకా మన వల్ల కాదనమాట తను ఆపడం. అంతగా ఏడ్చేసి ఇబ్బంది పెట్టేసేవాడు. అండ్ అలాగే రోడ్డు మీదకి తీసుకెళ్ళామంటే చెయ్యి కనుక వదిలేసామంటే ఎక్కడ ఆగుతాడో తెలియదు, అంతగా పరిగెత్తేస్తాడు అనమాట. పట్టుకోలేము కూడా, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. అక్కడ ఒక రోడ్డు మీద వెహికల్స్ వస్తాయని తెలియదు, వెహికల్స్ వస్తే తప్పుకోవాలని తెలియదు అనమాట. రోడ్డు మీద గుంట ఉంటే ఆ గుంటలో పడిపోతానని అంటే పడిపోతానని కూడా తెలియదు, అంతలా తను వెళ్ళిపోతాడు, ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. ఆగుదాం అని కూడా అనిపించదు అనమాట, అలా ఉండేవాడు. అండ్ అలాగే ఏది డేంజర్ ఏది సేఫ్ అనేది కూడా అసలు తెలియదు అనమాట. ఏది పడితే అది పట్టేసి పట్టుకుంటాడు, ఏది పడితే అది చేసేస్తాడు. డేంజర్ అనేది తనకి అసలు తెలియదు, అలా ఉండేవాడు. అలాగే ఒక్క కలర్ని మాత్రమే ఎక్కువ లైక్ చేసేవాడు అనమాట. అప్పుడు ఓన్లీ బ్లాక్ మాత్రమే తనకి ఇష్టం. కొన్ని కలర్ టీ షర్ట్స్ అక్కడ పెట్టినప్పటికీ చేసుకునేది మాత్రం ఓన్లీ బ్లాక్ మాత్రమే. అప్పుడున్న టైంలో అయితే మాత్రము ఓన్లీ బ్లాక్ ఒక్కటే తను ఇష్టపడేవాడు. అండ్ అలాగే స్కిన్ టచ్కి ఎక్కువ ఇష్టపడతాడు బాబు. ఆ చేంజెస్ అనేది చూసాము. అండ్ అలాగే సాఫ్ట్ టాయ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువ సా ఎన్ని ఎన్ని టాయ్స్, చాలా టాయ్స్, అన్ని రకాల టాయ్స్ అక్కడ పెట్టినప్పటికీ దానిలో ఒక్క సాఫ్ట్ టాయ్ ఉంటే ఆ ఒక్క సాఫ్ట్ టాయ్ మాత్రమే తను పిక్ చేసుకుంటాడు అనమాట. మెయిన్లీ టెడ్డీ బేర్స్ అనమాట. బైక్ మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు షాప్స్లో ఏమైనా బయట టెడ్డీ బేర్స్ అలా ఏమైనా పెట్టి ఉంటే ఎంత క్రౌడ్ ఉన్నప్పటికీ ఆ టెడ్డీ బేర్ని తను చూస్తాడు, తనకి అది కావాలని తీసుకుంటాడు అనమాట. అది అదే కావాలని తను పిక్ చేసుకుంటాడు. అలా అలా ఉండేవాడు అనమాట. అండ్ అలాగే సౌండ్స్ కూడా, సౌండ్స్ ఏమైనా పెద్దగా వస్తే ఇట్లా ఇయర్స్ క్లోజ్ చేసేసుకుంటాడు. ఎంత తీయమన్నా ఎంత బలవంతంగా పెట్టినా కానీ అసలు ఓపెన్ చేయడు అనమాట. ఏ ఇంట్లో మిక్సీ సౌండ్ వచ్చినా, కుక్కర్ విజిల్ సౌండ్ వచ్చినా, బయట బాంబులు మోగినప్పుడు ఆ సౌండ్స్కి, ఈ సౌండ్స్ అన్నిటికి కూడా ఇయర్స్ ఇట్లా గట్టిగా ప్లగ్ చేసుకుంటాడు. అసలు ఎంత ఓపెన్ చేసినా కానీ ఓపెన్ చేసేవాడు కాదు. సో ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ అప్పుడు, ఇలాంటి చేంజెస్ అన్నీ అప్పుడు బాబులో ఫోర్త్ ఇయర్లో వచ్చాయండి. ఈ చేంజెస్ అన్నీ ఏంటి అనేది కూడా నాకు తెలియదు. చాలా చేంజెస్ అనమాట, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అన్నీ బయటపడుతూనే ఉన్నాయి. సో ఇవన్నీ చూసినప్పటికీ చూసినప్పుడు మాకు చాలా భయం అనిపించింది. అప్పుడు డిసైడ్ అయ్యాము, బాబులో చాలా చేంజెస్ వచ్చాయి, బాబుని చూపించాలి అని డిసైడ్ అయిపోయాము అనమాట. అలా డిసైడ్ అయిపోయినప్పుడు హాస్పిటల్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అలా అనుకున్నప్పుడు బాబుకి సడన్గా ఫీవర్ వచ్చింది ఒకసారి. అలా హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్దాము, చూపిద్దాము బాబుని ఒకసారి అనుకునే టైంలోనే బాబుకి ఫీవర్ వచ్చింది. అలా ఫీవర్ వచ్చినప్పుడు బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. హాస్పిటల్కి తీసుకెళ్తే బాబు హై ఫీవర్లో ఉన్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము అపాయింట్మెంట్ తీసుకొని. బాబు డాక్టర్ని జస్ట్ టెంపరేచర్ కూడా చూడనివ్వలేదన్నమాట. అంతగా ఎగిరెగిరి ఎగిరెగిరి ఏడ్చేసి తన్నేసి అసలు ఒక్క సెకండ్ కూడా సపోర్ట్ చేయలేదండి. అంతగా చిరాకు చేసేసాడు. డాక్టర్ అయితే బాబుని చూడగానే అసలు బాబుని కాసేపు బయటికి తీసుకెళ్ళమన్నారు. వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్లారు. బా డాక్టర్ ఒకటే అడిగారు అనమాట, ఐ కాంటాక్ట్ ఉందా అన్నారు. లేదు సార్ అని చెప్పాను. మాట్లాడుతున్నాడా అన్నారు. లేదు సార్ అన్నాను. పిలిస్తే పలుకుతాడా అన్నారు. లేదు సార్ అన్నాను. ఈ మూడే అడిగారు. డాక్టర్ ఒక మాటే చెప్పారనమాట. ఏమనంటే, మీ బాబుకి ఆటిజం ఉందండి అని. ఆటిజం అంటే ఏంటి అనేది నాకు తెలియదు. అవునా సార్ అన్నాను. డాక్టర్ అన్నారు, అప్పటికి ఇంకా అడుగుదామంటే అసలు బాబు ఆగట్లేదు అనమాట. అసలు ఆటిజం అంటే ఏంటి సార్ ఇవన్నీ అడుగుదామంటే బాబు ఆగట్లేదు.
అసలు అవ్వట్లేదనమాట తను ఆపటము. ఆటిజం ఉందమ్మా మీ బాబుకంటే ఓకే సార్ అన్నాను. ఫస్ట్ బాబుకి ఫీవర్ అవి తగ్గడానికి మెడిసిన్స్ ఇస్తున్నాను, ఈ మెడిసిన్స్ వాడండి. ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత బాబుకి క్యూర్ అయిన తర్వాత నా దగ్గరికి రండి, నేను ఎక్కడికి వెళ్ళాలో చెప్తాను అన్నారు. సో ఆ ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చి బాబుకు మెడిసిన్స్ వేసాను. ఆటిజం అంటే ఏంటో తెలియదు. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ ఓపెన్ చేసేసి సెర్చ్ చేశాను అనమాట, ఆటిజం అంటే ఏంటా అని. చేయగానే వీడియోస్ వచ్చినాయి కొన్ని, సిమ్టమ్స్ అని ఎలా ఉంటాయి ఇవన్నీ వీడియోస్ వస్తే ఒక వీడియో ఓపెన్ చేసి చూడగానే ఇప్పుడు నేను ఏమైతే సిమ్టమ్స్ చెప్పానో ఇవన్నీ దానిలో చెప్తా ఉన్నారనమాట. ఇంకా నాకేం చేయాలో అర్థం కాలేదు. అప్పటి వరకు బాబుకి ఏమేమో చేయాలని ఊహించుకున్న మేము సడన్గా ఈ ఆటిజం అని తెలియగానే, ఇట్లా పిల్లలు అవుతారని తెలియగానే మాకేం చేయాలి అనేది అసలు అర్థం కాలేదండి. అంటే ఒక డైనమో అయిపోయింది మాకు. అసలు మైండ్ ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలి, ఎలా క్యూర్ అవుతాడు, ఏంటి మా బాబుకి ఎందుకు ఇలా, అసలు ఎన్నో క్వశ్చన్స్, అసలు కొన్ని వందల క్వశ్చన్స్ అనేది బ్రెయిన్లో రన్ అవుతూ ఉన్నాయి. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. సో అలాంటి టైంలో ఇంకా గూగుల్లో సెర్చ్ చేయగానే ఇలాగ సో కనిపించినాయి, ఇలా ఉంటారని చ చూసిన తర్వాత సరే ఇంకా ఫిక్స్ అయ్యాము బాబుని తీసుకెళ్ళాలి హాస్పిటల్కి అనేసి. సో బాబుని ఎక్కడ డెలివరీ అయిపోయిన తర్వాత ఎక్కడైతే ఉంచామో ఆ హాస్పిటల్కి, చిన్నప్పటి నుంచి ఎక్కడ చూపిస్తున్నా అక్కడికి తీసుకెళ్ళాము. ఆ మేడంకి చెప్పాము, మేడం మా బాబుకి ఇలా ఇలా చేంజెస్ వచ్చినాయి, ఇలా ఉంటున్నాడు అంటే మేడం ఒక డెవలప్మెంట్ సెంటర్ని ప్రిఫర్ చేస్తే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు డాక్టర్ అడుగుతున్నారనమాట, బాబుకి ఏమొచ్చు ఏం రావని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. కొన్ని క్వశ్చన్స్ అడిగారు ఏమని అంటే, తను బ్రష్ చేసుకుంటాడా, తన పనులు తను చేసుకుంటాడా అంటే లేదు సార్ ఏం చేసుకోడని చెప్పాం. పిలిస్తే పలుకుతాడా అంటే లేదని చెప్పాం. ఐ కాంటాక్ట్ ఉందా అంటే లేదని చెప్పాం. మాట్లాడతారా అంటే లేదని చెప్పాం. సో ఇలా డాక్టర్ చాలా అడిగారు అనమాట. బటన్స్ పెట్టడం వచ్చా అని అడిగితే లేదన్నాను. బాటిల్ క్యాప్ పెడతాడా తీస్తాడా అంటే లేదని చెప్పాను. దేనికి కూడా డాక్టర్ ఎన్ని క్వశ్చన్స్ అడిగినా అన్నిటికీ నా దగ్గర ఆన్సర్ ఒక్కటే ఉందండి, అది మాత్రం నో నో నో, ఏది రాదు సార్ అని చెప్పాను. తర్వాత థెరపీస్ ఇప్పించాలని మీ బాబుకి అని చెప్తే ఓకే సార్ అన్నాము. మా బాబుకి ఏమొచ్చు ఏమి రావు అన్ని అసెస్మెంట్స్ అయిన తర్వాత మా బాబు ఏజ్ అప్పటికే ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి. ఫైవ్ ఇయర్స్ అయితే మా బాబు బ్రెయిన్ టూ ఇయర్స్ బాబు బ్రెయిన్ ఎట్లా అయితే ఉంటుందో అంత మాత్రమే బాబుకి డెవలప్మెంట్ ఉంది. ఫైవ్ ఇయర్స్కి తగిన డెవలప్మెంట్ అయితే బాబులో లేదు. సో థెరపీస్ ఇప్పిస్తే ఈ గ్యాప్ని మనం ఫిల్ చేయొచ్చు అని చెప్పారనమాట. ఓకే అని థెరపీస్ స్టార్ట్ చేసుకున్నాము. స్టార్ట్ చేసాం కానీ ఒక వన్ మంతే చేయించామండి, తర్వాత చేయించలేదు. సో కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి బాబుకి, అంటే థెరపీస్ వల్ల కాదు, వేరే ఊరు వెళ్ళాము. సో అక్కడ వాతావరణం పడక బాబుకి హెల్త్ ఇష్యూస్, అంటే వాతావరణం పడక జ్వరము, మోషన్స్, వాంతులు ఎవ్రీ మంత్ ఇలా అవుతూనే ఉండేవి. సో మేము ఇంకా ఆపేసాము. థెరపీస్ ఆపేసి బాబుకి హెల్త్ ముఖ్యం అనేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇంకా నేను థింక్ చేస్తున్నాను, ఒక మదర్గా నేనేం చేయగలను, నా బాబుని నేను ఎలా క్యూర్ నా బాబుని నేను ఎలా క్యూర్ చేసుకోగలను. సో డాక్టర్ అక్కడ అడిగిన ప్రతి దానికి నేను నో నో అనే చెప్పాను కదా, సో నేనేం చేయగలను అనేసి ఆలోచించుకుంటూ ఉన్నాను. ఇంకా ఆలోచించుకుంటూ ఉంటూ ఉంటూ చాలా బాధపడ్డానండి. ఆ బాధ ఎవరికి చెప్పలేను, అది వర్ణనాతీతం అనమాట. అది ఆటిజం కిడ్ ఉన్న పేరెంట్కి మాత్రమే తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. సో ఆ బాధ అనేది ఎవరికి చెప్పలేనిదనమాట. ఎంతో దుఃఖపడేదాన్ని, ఎంతో ఏడ్చేదాన్ని, ఏం ఏం చేయాలో తోచేది కాదనమాట. అటువంటి పరిస్థితి అది. సో ఆ టైంలో ఇంకా నేను బాధపడుతూ బాధపడుతూ ఒక డెసిషన్కి వచ్చేసాను అనమాట. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, నా బాబుకి ఆటిజం వచ్చేసింది, సో ఇప్పుడు ఒక మదర్గా నేను ఏం చేయగలను అని నాకు నేను స్ట్రాంగ్గా ఒక డెసిషన్ అనేది తీసుకున్నాను. ఆటిజం వచ్చేసింది, సో నేను ఇంకా ఏం చేయగలను ఆలోచించుకుంటే ఒక మదర్గా మనము మన పిల్లలకి ఎంతైనా చేయొచ్చు అనే స్ట్రాంగ్ డెసిషన్ అయితే నేను తీసుకున్నానండి. ఒక అంటే ఒక మదర్గా మనం ఏమైనా చేయగలము, వారికి బర్త్ ఇచ్చిన వాళ్ళము, సో వాళ్ళ కోసం మనం ఏమైనా చేయగలము అని అనిపించింది అనమాట. సో ఇంక అప్పటి నుంచి నేను నా బాబుకి కంప్లీట్గా నేను ఏమైతే చేయగలను, ఏమైతే నేర్పించుకోగలను అవన్నీ కూడా నేను నేర్పించుకుంటూ నేర్పించుకుంటూ వచ్చాను. చాలా చేంజెస్ అనేది నా బాబులో నేను చూస్తున్నానండి. ఇలా నేర్పించుకుంటూ నేర్పించుకుంటూ తనని తను చేసుకునే విధంగా తనని చేయాలనేదే పేరెంట్స్గా మా యొక్క కల అన్నమాట. సో దాని కొరకు మేము ఎంతగానో కష్టపడుతున్నాము. ఖచ్చితంగా మా బాబుని ఇండివిజువల్గా చేస్తామన్న హోప్ అయితే నాకు చాలా ఉంది. తను ఖచ్చితంగా అవుతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనకి ఆటిజం ఉన్నప్పటికీ ఏదన్నా నేర్పిస్తే త్వరగా నేర్చుకోగలుగుతాడు. సో అదొక బెనిఫిట్ ఉంది మా బాబులో. సో మా బాబుని మంచిగా చేయాలనేది మా ఆశ అనమాట. బాబు ఎలా ఉండేవాడు, ఎలా ఆటిజం వచ్చింది, ఏ సిమ్టమ్స్ తనలో ఉన్నాయి అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇలాంటి స్పెషల్ కిడ్ ఉన్న పేరెంట్కి ఒక్కటే చెప్తున్నానండి, మనం ఎప్పుడు కూడా బాధపడొద్దు అండ్ కృంగిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏం చెయ్యలేమేమో అన్న ఆలోచన అయితే మనకి రావద్దు. ఎందుకంటే నేను ఎక్కువగా ఆలోచించి ఒక్క ఒక్క విషయం కొరకు ఎప్పుడు కూడా బాధపడేదాన్ని. ఎందుకు నాకే ఇలా జరిగింది, దేవుడు ఎందుకు నాకే ఇలాంటి బిడ్డనిచ్చాడని చాలా బాధపడేదాన్ని, చాలాసార్లు ఆలోచించేదాన్ని. సడన్గా అలా ఆలోచిస్తున్నప్పుడు ఒక థాట్ అయితే నాకు వచ్చింది. అదేంటంటే మాత్రమే చూసుకోగలనేమో ఇలాంటి బిడ్డని, అందుకే దేవుడు నాకే ఇచ్చాడేమో అన్న ఆలోచన అయితే వచ్చింది. నాకు అంటే అంటే నాకు అంత స్ట్రెంగ్త్ ఉందేమో, ఇలాంటి బిడ్డని చూసుకోగలిగిన స్ట్రెంగ్త్ దేవుడు నాకు ఇచ్చాడేమో.
అనేసి అనుకుంటాను. అప్పటి నుంచి ఆ వర్డ్ ఎప్పుడైతే నాకు గుర్తొచ్చిందో, ఆ మాట ఎప్పుడైతే నాకు అనిపించిందో, గుర్తొచ్చిందో, అప్పటి నుంచి బీ నేను ఎంత స్ట్రాంగ్ అయ్యానంటే, ఓకే నేను మాత్రమే చేయగలను కాబట్టి దేవుడు నాకు ఇచ్చారు, నాకే ఇచ్చారేమో అని హ్యాపీగా ఫీల్ అవుతాను. అప్పటి నుంచి నా బిడ్డకి కావాల్సిన ప్రతిదీ కూడా నేను చూసుకుంటూ తనకి ఏ విధంగా ఏమేమి నేర్పించాలో ప్రతిదీ కూడా నేర్పిస్తూ ఉన్నానండి. సో ఇదండి వీడియో. నా బిడ్డ యొక్క లైఫ్ని మీకు చెప్పి ఉన్నాను. వీడియో వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ అలాగే మా బాబుకి మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూసిన మీ అందరికి కూడా చాలా thanks. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.